రాజాది రాజా యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్కి జై ఆ సాయినాథుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ సాయి లీలామృతం అధ్యాయం రెండు శ్రీ సాయిబాబా జీవితంలో రెండవ పార్ట్ రెండవసారి సిరిడి చేరాక కూడా సాయి కొంతకాలం ఆ వేప చెట్టు క్రిందనే ఉన్నారు ఆయన అప్పట్లో జుట్టు పొడుగ్గా పెంచుకొని తలకు తెల్లని రుమాలు నడుముకు లంగోటి పహిల్వానుల ఒక చొక్కా వేసుకునేవారు ఆయన ధనికులు పేదలు తమను గౌరవించేవారు తృణీకరించేవారు అనే భేదమెరుగని గంభీరుడు ఆయన తరచుగా అల్లాహ్ను స్మరిస్తూ మసీదులోనో గ్రామ పరిసరాలలోని చిట్టడివిలోనో ఏటి ఒడ్డునున్న తుమ్మ చెట్టు క్రిందనో ఒంటరిగా కాలం గడుపుతుండేవారు తరచుగా తమలో తాము మాట్లాడుకునేవారు ఎదుట ఎవరూ లేకున్నా కోపంతో పెద్దగా తిడుతూనో రాయి విసురుతానని బెదిరిస్తూనో ఉండేవారు దయ్యం పట్టిన వానిలా ఉన్నట్టుండి దూసుకుపోతుండేవారు అందువలన ఆయన ఒక పిచ్చి ఫకీరని జనం తలచేవారు లెండి దగ్గర ఒక పెద్ద తొట్టిలో గ్రామస్తులంతా పాత్రలు కడుక్కునేవారు ఆ నీరు పశువులు త్రాగేవి చాలా కాలం సాయి కూడా అవే త్రాగేవారు అందువలన గ్రామస్తులు ఆయనను మంచినీటి బావి దగ్గరకు రానిచ్చేవారు కారు అయినా తాత్య తాత్య తల్లి బాయాజాబాయి ఆయనకు చేసిన సేవ అనన్యం ఆమె నిత్యం నియమంగా భోజనం ఒక బుట్టలో పెట్టుకొని ఆయన ఎక్కడున్నా వెతికి భోజనంగా పెట్టి కానీ తానేమీ తినేది కాదు ఒక్కొక్కసారి ముళ్ళు పొదలు లెక్క చేయక చిట్టడవులలో కూడా ఆయన కోసం వెతకవలసి వచ్చేది ఆయన ఏకాంతంగా ధ్యానంలో కూర్చొని ఉంటే వారి ముందు ఆకు వేసి వడ్డించి కలిపి బిడ్డకు తినిపించినట్లే తినిపించేది ఆమె శ్రమ చూడలేక కాబోలు కొన్నాళ్లకు ఆయన తిరగడం మాని మసీదులోనే ఉండసాగారు ఆమె చేసిన సేవను ఎన్నడూ మరువక ఆమెను ఆమె బిడ్డడైన తాత్యాను కంటికి రెప్పలా కాపాడుతుండేవారు చివరకు అతని ప్రాణం కాపాడడానికి తమ ప్రాణాన్నే అర్పించారని భక్తులంటారు కృతజ్ఞతకు మరో పేరు సాయి ఒకసారి కొద్ది రోజుల పాటు తెంపు లేకుండా కుంభవృష్టి కురిసి ఊరంతా నీరు పారాయి వర్షం తగ్గే వరకు భక్తులు సాయి దర్శనానికి వెళ్ళలేకపోయారు వాన వెలిసాక వెళ్ళి చూస్తే ఆయన ఆ నీళ్లలోనే వేప చెట్టు క్రింద ధ్యానస్తులై కూర్చొని ఉన్నారు నీరంతా పోయాక భక్తులు మరలా వెళ్ళి బాబా మేమంతా సుఖంగా ఇంట్లో ఉంటే మమ్మెప్పుడూ కాపాడే మీరు చెట్టు క్రింద కంటే మసీదులో ఉంటే మాకు బాగుంటుంది అని బ్రతిమాలారు కానీ ఆయన తమకక్కడే బాగుందన్నారు చివరగా భక్తులు చొరవ తీసుకొని ఆయనను జబ్బలు పట్టుకొని తీసుకువెళ్ళి మసీదులో కూర్చోబెట్టారు నాటి నుంచి అదే వారి నివాసమైంది అంతటితో ఆయన నిత్యం మసీదులోని కుండలలో దూరాననున్న బావి నుండి నీరు తీసుకువచ్చి మసీదులో ఉంచేవారు ఆ రోజులలో సిరిడీలో ఇద్దరు సాధువులుండేవారు దేవీదాసు పదకి పది పదకొండు సంవత్సరాల వయస్సులోనే విరాగిగా మారుతి ఆలయంలో ఉండేవాడు ఉజ్వలమైన కళ్ళు ప్రశాంతము గంభీరము అయిన ఆయన ముఖం చూసేవారిని ఇట్టే పాదక్రాంతుల్ని చేసుకునేవి గ్రామంలో తాత్య వంటి కొందరు ఆయనను గురువుగా తలచేవారు ఈయన దాసు అనే వేరొక సాధువు కూడా సాయి పట్ల ఎంతో గౌరవంతో ఎక్కువసేపు ఆయన సన్నిధిలో గడిపేవారు బాబా ఒక్కొక్కసారి మూడు మైళ్లలో ఉన్న రహటాకో నీమ్గావ్కో వెళ్ళి సాయంత్రం అయ్యేసరికి తిరిగి వచ్చేవారు ఒకసారి రహటా నుండి పూల మొక్కల విత్తనాలు తెచ్చి ఆ వేప చెట్టు పక్కనున్న నేలను త్రవ్వి వాటిని నారువేశారు వామన్ తాత్య అనే కుమ్మరి ఆయనకు రెండు కుండలు ఇచ్చాడు ఆయన తమకు కాల్చనివి కావాలంటే అవే సమర్పించాడు ఆ రోజు నుండి అతని బేరం అద్భుతంగా సాగింది అందువలన అతడు ఆయనకు రోజు రెండు కాల్చని కుండలు ఇస్తుండేవాడు ఆయన వాటితో ఆ ఊరి బావి నుండి నీరు తెచ్చి మొక్కలకు పోసి సాయంత్రం అయ్యేసరికి ఆ కుండలు వేప చెట్టు క్రింద పెట్ట పెట్టగానే అవి విచ్చిపోయేవి మూడు సంవత్సరాలలో అక్కడి చక్కని తోట మొలిచింది ఆయన ఉనికి వలన ఆ గ్రామం మహాశక్తివంతమైన క్షేత్రంగా రూపొందినట్లు మనస్సనే నేలలో గురుభక్తిని నాటి దివ్యలీలనే జలంతో తడిపి తపోవనం మొలిపించారు చివరకు ఆ స్థలంలోనే ఆయన సమాధి మందిరం వెలసింది పుంతంబాకు చెందిన గంగగిర్ బాబా అనే గృహస్థ సాధువు ఆ ప్రాంతమంతటా ఆధ్యాత్మిక ప్రచారం చేస్తుండేవారు ఒకసారి ఆయన సిరిడి వచ్చి మారుతి ఆలయంలో భక్తులతో సద్గోష్ఠి చేస్తున్నారు అంతలో భుజాన నీటి కుండలతో సాయి ఆ పక్కగా మసీదుకు వెళుతుంటే చూసి గంగగిర్ ప్రసంగం ఆపి లేచి నమస్కరించి వారి వెనుకనే మసీదుకు వెళ్ళారు అక్కడ సాయి కుండలు దింపి వెనక్కు తిరగ్గానే గంగగిర్ ఆయనకు నమస్కరించారు బాబా పెద్దగా నవ్వి దేవాలయం ఈ మసీదుకు వచ్చిందే మంచిది మనమిద్దరం ఒకే కుటుంబంలోని వారం ఎంతో కాలంగా కలిసి ఉంటున్నాము ప్రజలను సన్మార్గంలో పెట్టమని భగవంతుడు మనలను పంపాడు కానీ ఈ రోజులలో ప్రజలు కించిత్తు కూడా పరివర్తనం చెందడం లేదు అందరూ క్షుద్రమైన విలాసాల మైకంలో చిందులేస్తుంటే హరి మన నెత్తిపై ఆవు పాలు పెట్టి వారి మధ్యకు పంపారు కొందరు నన్ను చూసి నవ్వి పాలకుండపై రాళ్లు విసురుతున్నారు కొందరు నవ్వుతూ అతడు చెప్పేది వినకండి సాయి నన్ను పూనాడు అని చెప్పి ప్రజల చేత ఈత కళ్ళు త్రాగిస్తున్నారు నా దగ్గర పాలు తీసుకున్న వాళ్లంతా పిచ్చివాడినంటున్నారు కొందరు పాలు తీసుకొని కూడా వేదాంత చర్చల్లో దిగి పిచ్చివాళ్లమవుతున్నారు సత్సంగం పట్ల విశ్వాసము గౌరవము పోయి అసత్యాన్నే ఆదరిస్తున్నారు అని ఎంతో బాధగా గంగగిర్ చేతులు పట్టుకొని పోయేవాడు పోతాడు నిలిచేవాడే నిలుస్తాడు చిత్తశుద్ధితో తరించే మార్గం చెప్పడమే మన పని అని చెప్పి తమ ఆసనంపై కూర్చున్నారు అప్పుడు గంగగిర్ తన భక్తులతో పేడకుప్ప వంటి ఈ గ్రామానికి ఎంతటి రత్నం లభించింది నక్షత్రాల వంటి మహాత్ముల మధ్య ఈయన సూర్యుని వంటివాడు మీరు పిచ్చివాళ్లు కనుక ఈయనను విడిచి ఎక్కడెక్కడో వెతుకుతున్నారు అన్నాడు అలాగే ఒకసారి శ్రీ అక్కల్కోట స్వామి శిష్యులైన శ్రీ ఆనందస్వామి ఎవ్వలా దగ్గరనున్న సవర్గావ్లోని మఠంలో కొద్ది రోజులున్నారు ఆయన పరమాత్మ సాక్షాత్కారం పొందిన మహాత్ముడు అప్పుడు సిరిడీకి చెందిన మాధవరావు దేశపాండే నందరాం మార్వాడి మొదలైన వారు ఆయనను దర్శించి తిరుగు ప్రయాణమయ్యారు అకస్మాత్తుగా ఆ స్వామి పరుగున వచ్చి నన్ను కూడా సాయి దర్శనానికి తీసుకుపోరా అని పిల్లవానిలా మారాం చేస్తూ టాంగా ఎక్కి కూర్చున్నారు చివరకు సిరిడీ చేరాక ఆయన సాయిబాబా ఒకరినొకరు చూసుకున్నారు కానీ ఏమీ మాట్లాడుకోలేదు ఆయన ఈయన సామాన్యమైన రాయిలా కనిపించిన గొప్ప వజ్రం ఈ సంగతి త్వరలో మీకే తెలుస్తుంది అన్నారు బాబాకు దీపాలు పెట్టడం అంటే ఎంతో ఇష్టం ఆయన రోజు దుకాణాలలో నూనె తెచ్చి రాత్రంతా మసీదులో దీపాలు వెలిగించి ఉంచేవారు రోజు అలా నూనె ఇవ్వటం దండగని తలచి ఒకరోజు ఆ వర్తకులు నూనె లేదన్నారు బాబా నిశ్చితంగా మసీదు చేరి నీటితో ఆ డబ్బా కడిగి ఆ నీరు త్రాగేశారు తరువాత ప్రమిదలలో నీరు పోసి వత్తులు వేసి వెలిగించారు దీపాలు చక్కగా వెలిగాయి గ్రామస్తుల హృదయాలలోని చీకట్లు తొలగి ఆయనను క్షమాపణ వేడారు ఇష్టం లేకుంటే ఏమీ ఇవ్వనక్కర్లేదు కానీ లేదని అబద్ధం చెప్పవద్దు ఇవ్వము అని చెప్పాలి అని హితం చెప్పారు బాబా ఈ లీల సంగతి ఆ ప్రాంతమంతా పాకింది మెరుపు ఉరుము రానున్న కుంభవృష్టిని సూచించినట్లు మానవాళికి ఆయన నుండి దివ్యలీలలు వర్షించనున్నాయని తెలిపే శంకారావమైంది ఈ లీల నిజానికి ఆయన మసీదులో నివసించసాగాక ఆయన చరిత్రలో మరొక ఘట్టం ఆరంభమైంది ఆయన తరచుగా నీమ్గావ్లో త్రయంబక్ డేంగలే ఉరఫ్ బాబాసాహెబ్ డేంగ్లే ఇంటికి వెళ్ళేవారు అతని సోదరుడు నానాసాహెబ్ డేంగలేకు పాపం రెండు వివాహాలు చేసుకున్న సంతతి కలగలేదు కేవలం సాయి అనుగ్రహం వల్లనే బిడ్డలు కలిగారు ఒకనాడు త్రయంబక్ డేంగలే పొలం పనులు చేయిస్తున్నాడు ఒక కూలి మనిషి తన పసిబిడ్డను ఒక చెట్టు క్రింద నిద్రపుచ్చి పనిచేస్తున్నది అకస్మాత్తుగా వర్షం ఆరంభమయ్యేసరికి అందరూ పక్కనున్న పాకలోకి పరిగెత్తారు వెంటనే ఆ తల్లికి తన బిడ్డ గుర్తుకు వచ్చి పరుగున వెళ్ళేసరికి బిడ్డ పక్కనే బాబా నిలబడి కాపలా కాస్తున్నారు సాయి ఆమెను చూస్తూనే బిడ్డ సంగతి మరిచినందుకు మందలించారు ఆ తల్లి ఆత్రంగా బిడ్డనెత్తుకునేలోగా అదృశ్యులయ్యారు బాబా ఆ తరువాత విచారిస్తే ఆ సమయంలో ఆయన సిరిడీలోనే ఉన్నారని తెలిసింది సాయి వేప చెట్టు క్రిందనున్నప్పుడు ఆయనకొక మత చిహ్నమే లేదు కానీ ఆయనను భక్తులు మసీదులో ఉంచాక ఆయన ముస్లిం అన్న సంకోచం కొందరికి కలకసాగింది సాయి దాని నుండి తప్ తప్పుకో చూడలేదు అది నేటి సమాజంలోని మత ద్వేషాన్ని తొలగించమన్న భగవద్జ్ఞగా తీసుకున్నారు కాబోలు ఓరిమితోనూ పట్టుదలతోనూ దానిని ఎదుర్కొన్నారు వేరుదారి లేనప్పుడు ఆయన లీలలే పరిష్కరించాయి ఈ లీలలకు రంగస్థలమైన ఆ శిథిలమైన మసీదు పట్టుమని రెండు గదులకు మించి ఉండదు మసీదులోని నేలల్లో మోకాలు లోతు గోతులుండేవి అందులో ఈశాన్యం మూల కేవలం ఒక గోనెగుడ్డ మీద సాయి కూర్చునేవారు ఆయన ఎదుట ఆగ్నేయ దిక్కున ఆయన నిరతాగ్ని హోత్రం లేక దుని నిర్వహించేవారు తమ ఎడమ పక్కనున్న అడ్డ చెయ్యి ఉంచి బాబా తదేకంగా దునికేసి చూస్తుండేవారు దానికి పడమరగా నీటి కుండలుండేవి వాటి పక్కనున్న గూటిలో ఆయన తమ చిలుం గొట్టాల నుంచుకునేవారు ఆయనకు కుడివైపు ఒక తిరుగలి ఉండేది దానితో ఆయన తరచుగా గోధుమలు పిండిగా విసిరేవారు అందుకోసం ఒక బస్తా నిండా గోధుమలు ఆయన పొగ పీల్చటానికి ఒక సంచిలో నాటు పొగాకు ఉండేవి పడమటి గోడలో గూడు నింబార్కు ఎదురుగా కూర్చొని తాము తెచ్చుకున్న భిక్ష ఒక కుండలో వేసి కలిపి ముద్దలు చేసేవారు మొదట అచటి భక్తులకు అదే ప్రసాదంగా ఇచ్చి చివరకు తాము తినేవారు ముస్లింలు నివేదన తెచ్చినప్పుడు ఆయన ఫాతిహా చదివించేవారు ఒక్కొక్కప్పుడు తాము కూడా చదివేవారు భక్తులు తెచ్చిన పూజ నింబార్కు ఎదురుగా తీసేవారు మసీదు ముంగిట్లో ఎదురుగా ఒక తులసి కోట స్థాపించాడు సాయి పంపే ప్రసాదం మతభేదం లేకుండా భక్తులందరూ తీసుకునేవారు మత సామరస్యానికి రంగస్థలమైన మసీదుకు ఆయన ద్వారకామాయి అని పేరు పెట్టారు ఆ పేరుకు అర్థం మతభేదం లేకుండా అందరికీ నాలుగు పురుషార్థాలకు ద్వారాలు తెరిచి ఉండేది అని స్కాంద పురాణం చెప్పింది అక్కడ దుని ఎందుకు అని అడిగితే అందరి పాపాలు దహించడానికే అని సాయి చెప్పారు కులమత భేదాలకు అతీతమైనదే సాయి ధర్మమని ఆయన నివాసమైన ద్వారకామాయి సూచిస్తుంది నాటి స్మృతులు శ్యామ ఇలా చెప్పాడు నేనప్పుడు బడిలో టీచర్ను ఆయనపై నాకు విశ్వాసం ఉండేది కాదు రాత్రిపూట స్కూల్లోనే నిద్రించేవాడిని మసీదులో బాబా ఒక్కరే ఉండేవారు బడి కిటికీ నుంచి మసీదు కనిపించేది అందరూ పిచ్చి ఫకీర్ అనే సాయిని ఆ కిటికీలోంచి నేను గమనిస్తుండేవాడిని అప్పుడప్పుడు మసీదు నుండి ఇంగ్లీష్ హిందీ మొదలగు భాషలలో ఎవరో మాట్లాడడం వినిపించేది అది బాబాయే అయి ఉండాలి కనుక ఆయన మహిమగల వాడనన్న విశ్వాడన్న విశ్వాసం నాకు కలిగింది సాయి కీర్తి వ్యాపించటం వలన ఒక సమస్య ఎదురైంది కండపుష్టి గల మొహుద్దీన్ తంబూలి అనేవాడు సిరిడీ ప్రాంతంలో తమలపాకులు తాయెత్తులు అమ్ముకుంటుండేవాడు అతనికి దివ్యశక్తులున్నాయని తలచి గ్రామస్తులు గౌరవిస్తుండేవారు సాయి మహిమ వెల్లడవుతుంటే అతడు ఓర్వలేక ఒకనాడు సిరిడిలో తానైనా ఉండాలి లేక సాయి అయినా ఉండాలి అని తగవు పెట్టుకొని ఆ విషయం కుస్తీ పోటీలో తేల్చుకోవాలని చెప్పి బాబాపై కలియబడ్డాడు అతడిదే పైచేయి అయింది నాటి నుండి ఆ షరతు ప్రకారమే సాయి గ్రామంలోకి రాకుండా లిండి ఏటి ఒడ్డున తోపులో ఉండసాగారు తాత్యా వంటి భక్తులు ఆయనను అక్కడే సేవించుకునేవారు వాళ్ళెంతగా బ్రతిమాలిన సాయి గ్రామంలోకి రాలేదు ఒకరోజు అకస్మాత్తుగా తంబూలీకి హృదయ పరివర్తన కలిగి ఒక మహాత్ముని దర్గా వద్ద సాత్వికంగా జీవించదలచి సిరిడి విలిచి వెళ్ళిపోయాడు అతని కండబలాన్ని బాబా ఆత్మబలం వేషాన్ని ప్రేమ జయించాయి తరువాత సాయి మరలా మసీదుకు వచ్చారు ఐదు సంవత్సరాల తరువాత మరొక సంఘటన జరిగింది అహ్మద్ నగర్ నుండి జహ్వర్ అలీ అనే ముస్లిం ఒకడు రహటా వచ్చాడు అతడు పండితుడు మంచి మాటకారి త్వరలో అతడు ఆ గ్రామస్తులను ఆకట్టుకొని ముస్లింలను ఒక ప్రార్థనా స్థలం కట్టించసాగాడు కానీ అంతలో ప్రజలు అతని సంకుచితమైన మతదృష్టిని అసహించుకొని ఆ ఊరి నుండి వెళ్ళగొట్టారు ఆలీ పారిపోయి వచ్చి సిరిడేలోని మసీదులో తలదాచుకున్నాడు కానీ తన కుబుద్ధిని విడవలేదు మంచి మాటలతో భక్తులను ఆకట్టుకొని త్వరలోనే సాయి తన శిష్యుడని చెప్పసాగాడు బాబా కూడా ఓరిమి వినయాలతో అలాగే మెలగసాగారు దీనిని ఆలీ వాడుకోదలిచి బాబాను తీసుకుని వెళ్ళి రహటాలో ఉండసాగాడు వాళ్ళిద్దరూ అప్పుడప్పుడు సిరిడి వచ్చి వెళుతుండేవారు భక్తులు అది భరించలేక బాబాను సిరిడి తెచ్చుకోవటానికి రహటా వెళ్ళారు అక్కడ ఈద్గా దగ్గర బాబా ఎదురై ఈ యాలి నన్నెలాగూ పంపడు అతడు పంపక నేను రాకూడదు అతడు ముక్కోపి మిమ్మలను చూస్తేనే విరుచుకు పడతాడు అతడు వచ్చేలోపు మీరు తిరిగి వెళ్ళిపోవడం మంచిది అన్నారు అంతలో అతడు వచ్చి వారి తలంపు విని ఉగ్రుడయ్యాడు చివరకు రాజీ కుదిరి గురుశిష్యులిద్దరిని సిరిడి తీసుకొచ్చారు త్వరలోనే ఆలీ పరి ప్రవర్తన నచ్చని భక్తులు అతనికి దేవీదాసుకు వేదాంత చర్చ పెట్టారు అందులో యువకుడైన దేవీదాసు ముందు వృద్ధుడు పండితుడు అయిన అలీ పరాభవం చెంది మరో రోజే ఎవ్వరికీ చెప్పకుండా బీజాపూర్కు వెళ్ళిపోయాడు తరువాత ఒకప్పుడు అతడు పశ్చాత్తాపం చెంది భక్తి శ్రద్ధలతో బాబాను దర్శించాడు బాబా మాత్రం అతనితో ఎంతో ప్రేమగా వ్యవహరించారు ఆయన మొదటి నుండి సాధువుకెంత నమ్రత ఓరిమి ఉండాలో తమ ప్రవర్తన ద్వారా తెలుపుతూనే ఉన్నారు రమణ మహర్షి చెప్పినట్లు జ్ఞానిని జ్ఞానే గుర్తుపట్టగలడు కానీ ఆలీ గ్రహించటానికి అంతకాలం పట్టింది ప్రేమ ఓరిమిలతో కూడిన సత్యమే జయించింది దేవీదాసు ఆ పరిసర గ్రామాలలో వైద్యం చేస్తుండేవాడు ఒకనాడు అతనిని సాయి స్త్రీలకు సాధు ఎంతో దూరంగా ఉండాలి అని మందలించారు కారణమేమో ఎవ్వరికీ తెలియలేదు కొద్ది రోజుల తరువాత ఒక శ్రీమంతురాలు అతనిని గురించి దుష్ప్రచారం చేస్తానని బెదిరించి అతనిని లోబర్చుకున్నది అప్పుడు సాయి మాటలకు అర్థమేమో తెలిసి అతడు ఆ ప్రాంతమే విడిచి వెళ్ళిపోయాడు జానకీదాసు మాత్రం సాయి హెచ్చరికలను జాగ్రత్తగా పాటించేవాడు చివరకు అతడు సిరిడి నుండి వెళుతుంటే భక్తులు అతనికి ఘనమైన వీడ్కోలు చెప్పారు అప్పుడు అతని దివ్య వర్చస్సు వెలుగు రూపంలో మారుతి విగ్రహంలో లయమైంది శ్రీ సాయిలీలామృతం అధ్యాయం రెండు సమాప్తం మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి Holmes um, Jay Sairam